Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మూడు జన్మల భిక్షగాడి కథను విందాము. ఒక భిక్షగాడు ఒక బ్రాహ్మణుడి ఇంటి గుమ్మంలో భవతీ భిక్షాందేహి అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడి ఇంటి ఇల్లాల్ని పిలిచి, మూడు జన్మల భిక్షగాడు వచ్చాడు, భిక్షం వేసి పంపించు అన్నాడు. సరేనని ఆవిడ భిక్షం వేసింది. ఆ భిక్షగాడు వెడిలిపోతూ, ఏమిటి ఆయన నన్ను ఎందుకు మూడు జన్మల భిక్షగాడు అన్నారు అని మరుసటి రోజున మళ్ళీ ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి, స్వామి, నన్ను ఎందుకు మీరు మూడు జన్మల భిక్షగాడని అన్నారు అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, గత జన్మ కంటే ముందు జన్మలో ఏమీ దానం చేయలేదు, అందుకు గత జన్మలో కూడా భిక్షమెత్తావు, గత జన్మలో కూడా ఏమీ దానం చేయలేదు, అందుకని నీవు ఈ జన్మలో కూడా భిక్షాటం చేస్తున్నావు. మరి ఈ జన్మలో కూడా నీవు ఏమీ దాన ధర్మాలు చేయడం లేదు, మరి మరుజన్మ కూడా భిక్షమెత్తే జన్మే వస్తుంది, అందుకే నేను మూడు జన్మల భిక్షగాడని అన్నాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. స్వామి, మరుజన్మ నాకు భిక్షమెత్తే జన్మ వద్దు, దానికి ఏదైనా తరుణోపాయం ఉంటే చెప్పండి స్వామి అని అడిగాడు భిక్షగాడు. అయితే నీవు భిక్షమెత్తే దానిలో నీకు కావలసింది తిని మిగిలిన దాన్ని దానం చెయ్యి అని చెప్పారు. అలాగే స్వామి అని భిక్షగాడు బయలుదేరాడు. తాను భిక్షమెత్తిన దానిలో తాను కావలసింది తిని మిగిలినదంతా దానం చేయడం మొదలుపెట్టాడు. కాశీకి కాలినడకన వెళ్ళి అక్కడ భిక్షాటం చేసి అందరికీ దానం చేసేవాడు. అలా ఉండగా ఉండగా అతను మౌనంగా ఉండేవాడు. ఎవరైనా పెడితే తినేవాడు. ఎవరిని అడగటం మానేశాడు. ఎవరి గుమ్మం ముందైనా వెళ్ళి నిలబడేవాడు. వాళ్ళు పెట్టింది తిని మిగిలినది అందరికీ పంచేవాడు. ఆ స్వామి మా ఇంటికి ఎప్పుడొస్తారా, మా దానం ఎప్పుడు పుచ్చుకుంటారా అని అందరూ ఎదురు చూసేవారు. అలా ఆ బిచ్చగాడు వాళ్ళింటికి వస్తే పంచభిక్ష పరవాన్నాలతో పెట్టేవారు. అలా ఆ భిక్షగాడు కరపాత్ర స్వామిగా పేరు ప్రఖ్యాతులు గాంచారు. అయితే ఆ భిక్షగాడి జీవితంలో వచ్చిన మార్పులు గమనించాడు. ఒకసారి నన్ను మూడు జన్మల భిక్షగాడు అన్న ఆ బ్రాహ్మణుని ఒకసారి కలవాలని ఆ ఊరు బయలుదేరారు. ఆ ఊరి వాళ్ళంతా కరపాత్ర స్వామి వచ్చారని స్వాగతించి సత్కరించారు. ఆ ఊరిలోని బ్రాహ్మణుడి భార్య, ఎవరో స్వామీజీ వచ్చారంట, మనం వెళ్ళి దర్శించుకుందామని ఆ బ్రాహ్మణుడు అతని భార్య బయలుదేరారు. వాళ్ళు వెళ్ళేసరికి ఆయన సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. ఈ బ్రాహ్మణుడి చూడగానే గబగబా ఈయన దగ్గరకు వచ్చి వారి కాళ్ళ మీద పడ్డాడు. ఇదేంటి స్వామి, నేను మీ దర్శనార్థం వచ్చాను, కానీ నా కాళ్ళ మీద పడతారేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. మహానుభావ, మీ ఇంటికి భిక్షాటనకై వచ్చినప్పుడు మూడు జన్మల భిక్షగాడు అని నా జన్మ వృత్తాంతాన్ని తెలియజేశారు కదా స్వామి, ఆ భిక్షగాడిని నేనే అని చెప్పాడు. ఓహో అవునా, ఇప్పుడు నీ పేరు ఎలా ఉంది అని అడిగాడు. ఇప్పుడు కరపాత్ర స్వామిగా పేరు మార్చుకున్నాను స్వామి. కరపాత్ర అంటే రెండు చేతుల దోసులతోటి ఎవరినైతే యాచిస్తున్నాడో ఆ చేతులను పాత్రగా ధరించిన వారు అని అర్థం. కాబట్టి కరపాత్ర స్వామిగా ప్రఖ్యాతిగాంచాడు. ఇదండి మూడు జన్మల భిక్షగాడి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి.